మా చెట్టు రేగికాయలని మొదటంతా తినటానికి పంచాను. తర్వాత పచ్చడి పట్టి పంచిపెట్టాను. ఇప్పుడు రేగు వడలు చేయటానికి ఏరుకెళ్తున్నాను. ఈ రేగు వడలు ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఎట్లాగో ఇప్పుడు ఈ రేగు వడలు కూడా అట్లాగే పోషకాలు ఎక్కువ ఉంటాయంట. అందుకోసమని రేగు వడలు చేయటానికి కాయలు తెచ్చి 2 సార్లు బాగా కడిగేసి జల్లిబుట్టలో వడేసి నీరు గారిపోయిన తర్వాత ఫ్యాన్ కింద మంచం వేసి ఒక క్లాత్ వేసి దానిపైన ఈ కాయలు పోసి శుభ్రంగా తడి లేకుండా తుడిచేసి ఒక పూట ఆరనిచ్చాను. ఒక పూట ఆరనిచ్చేసరికి కొంచెం పండు రంగుకి వచ్చేసినాయి. ఈ కాయలన్నిటినీ తీసి చూస్తే 2 కిలోలు ఉన్నాయి. ఆ లెక్కన 400 గ్రాములు బెల్లము, 400 గ్రాములు పచ్చిమిరపకాయలు, 400 గ్రాములు ఉప్పు, ఒక 50 గ్రాములు జీలకర్ర ఇట్లా తీసుకొని పక్కన పెట్టుకొని ఇక కాయల్ని ప్రతి కాయని తొడాలు తీసేసి తోలు వలిచి చూసుకున్నా. ఎందుకంటే ఈ రేగ్గాయల్లో పురుగులు ఉండటం అనేది సహజం కదా. మనం తినేటప్పుడు అంటే గుప్పుడు కాయల్లోనే 2-3 తగులుతుంటాయి. అట్లాంటిది ఇన్ని కాయల మీద చాలా ఉంటాయి. అందుకని ప్రతి కాయని ఒలిచి చూసుకొని బాగున్న కాయలను ఓ పక్కన, బాగోని ఓ పక్కన పడేసి వీటిని ఈ ఒలిచి చూసుకున్న కాయల్ని చిన్న రోలు ఒకటి తీసుకొని దాంట్లో గింజ నలగొట్టాను. గింజ నలగకపోతే మనకి గ్రైండర్లో వేసిన గ్రైండరు పత్రం తిప్పుకోలేదు. ఇక మిక్సీలో అసలు వేయకూడదు, బ్లేడ్లు దెబ్బతింటాయి. కొడితే ఇక పెద్ద రోట్లో వేసి దంచుకోవాలి. లేదంటే కనుక ఇట చిన్న రోలు గింజ నలగొట్టేసి ఇక ఆ కాయల్ని గ్రైండర్లో వేసి రుబ్బాను. ఇట్లా రుబ్బేటప్పుడే పచ్చిమిరపకాయలు, ఉప్పు, తర్వాత జీలకర్ర అన్నీ వేసి నలిగిపోయిన తర్వాత, ఈ నలిగిన తర్వాత నేను మళ్ళీ బెల్లం తురుము పెట్టుకొని ఉన్నాను. ఆ తురుము పెట్టుకుని ఉన్న బెల్లాన్ని కూడా వేసి మెత్తగా జిగురు వచ్చేట్టు, అసలే రేగుపళ్ళే జిగురు, ఇంక ఈ బెల్లం కూడా పడ్డాక ఇంకా బాగా జిగురుగా ఉంటుంది. ఇది బాగా నలిగిపోయి అంతా కలిసిపోయింది అనుకున్నాక గ్రైండర్ ఆపేసి మొత్తం పేస్టు తీసేసి చిన్న చిన్న ఉండలు చేసుకొని మనం చెక్కలు ఎట్లా వండుకుంటామో అట్లా చిన్న చిన్న ముద్దలు చేసి ఇలా కవర్ మీద బాగా పల్చగా ఒత్తేసి ప్లేట్లలో పెట్టాను. ప్లేట్లో పెట్టి ఎండలో పెడదామని. ఇట్లా స్టీల్ ప్లేట్ కూడా వేడెక్కి తొందరగా ఎండిపోతాయేమో అని చెప్పి నాకు అదొక ఆలోచన. అందుకని ఈ ప్లేట్లలో పెట్టేసి మొత్తం పేస్ట్ అంతా 2 కిలోల కాయలకి పైన పడ్డ సరుకులు అంతటి కలిపి చాలానే అయ్యింది. ఈ ఈ పాలిథిన్ కవర్ ఉండటం వల్ల చేసుకోవటం సులభం అనిపించింది. ఇట్లా చేసి పలచగా అన్ని ప్లేట్లు తీసుకెళ్ళి రోజు ఎండలో పైన పెట్టడం, పైన పెట్టి సాయంత్రం తీసుకురావటం, ఇట్లా తిరగేయటం, మళ్ళీ తెల్లారి తీసుకెళ్ళి పైన పెట్టడం, మళ్ళీ ఇట్లా తిరగేయటం. ఇట్లా 4-5 రోజులు చేసిన తర్వాత ఓ మాదిరిగా ఎండినయ్యి. బహుశా ఎంతకంటే ఎండుతాయా లేదో నాకు తెలియదు, కానీ నేనేమనుకున్నానంటే వీటిని బాగా ఎండాకాలం ఎండలు బాగా ఉన్నప్పుడు తీసుకెళ్ళి అప్పుడు ఒకసారి పెడదాము, అప్పుడు ఒక రోజు 2 రోజులు ఎండలో పెడితే సరిపోతుంది. ఈ చల్లని ఎండ, ఈ ఎండ కూడా ఘాటుగా లేదు, అంత షార్ప్గానే ఎండలో ఎన్ని రోజులు పెట్టినా నాకు పైకి కిందకి తిరుగుడు అవుతుంది. అందుకని చెప్పి ఇంకా తీసేసాను. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచి బాగా ఎండ వచ్చినప్పుడు 2 రోజులు ఎండలో పెడితే సరిపోతుంది అనుకుంటున్నా. ఇట్లా ఎండిన రేగు వడల్లో రేగుకాయలు కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్లో పోషకాలు ఎక్కువ ఉంటాయంట, అందుకని చెప్పి ఇట్లా చేశాను. ఇవి ఎండలో వెళ్ళేటప్పుడు 2 బ్యాగులో వేసుకొని వెళ్ళి అప్పుడప్పుడు తింటూ ఉంటే మనకు అలసట తెలియదంట, చాలా ఆరోగ్యకరమని చెప్తుంటే చేశాను అన్నమాట.